అసలు నెల పొగడాలో నాకు అర్థం కాదురా అభినందన సభలకి ఇది సమయం కాదు సూర్యబాబు ముందు పని చూడాలి పని చూడాలంటే ఎంట్రీ బుక్ ఆ యోగ్ రూమ్ లో ఉంది అంటే పులి బోన్ లో మోసం విసిరి వెనక్కి తెచ్చుకోవడం అనమాట తప్పదు బుజ్జి రిస్క్ తీసుకోవాలి పదండి Resuruh babu. Oh, pergi dah babu. Ha? Ini dah. Ikutlah. నీకు కమ్ కలవద్దని పని పూర్తయిన తర్వాత మీరే ఫోన్ చేస్తున్నారు చేయలేదు అందుకే వచ్చాను పని ఎక్కడ పూర్తయింది నేను నీకు చెప్పింది తండ్రి కూతుర్ని చంపమని వేరే అమ్మాయిని ఎందుకు లోక్ సార్ మీరు నాకు చెప్పింది ఎస్ సెవెన్ ఫిఫ్టీ టూ ఫిఫ్టీ త్రీ బాట్లో చంపమని నేను వాళ్ళ పీకలి కోసా సరిగ్గా చూసుకోవద్దా ఎలా చూసుకుంటాను మీరేమన్నా వాళ్ళ ఫోటోలు ఇచ్చారా ఇప్పుడు ఇస్తున్నా ఇది ఆ మై ఫోటో అడ్రస్ లక్డీకా కపూల్ అరుణ అపార్ట్మెంట్స్ ఫ్లాట్ నంబర్ ఫోర్ వన్ ఎయిట్ ఫోర్ వన్ ఎయిట్ నౌ గోన్కి సరి ఎట్టి పరిస్థితిలో మిస్ అవ్వకూడదు ఇఫ్ యు మిస్ దిస్ టైం ఐ విల్ నాట్ మిస్ యు రిమంబర్ ఆ న్యూస్ మీరు రేపు పేపర్లో చూడండి పోలీసు ఉద్యోగానికి కావాల్సిన ముఖ్యమైన లక్షణం సమయస్ఫూర్తి ఇవాళ మనం దాని గురించి డిస్కస్ చేసుకుందాం ఇప్పుడు ఇది ఒక ఇల్లు నేను ఒక దొంగని మీ ఫేస్ అలాగే ఉంది సార్ ఏ పేరు ఏ పేరు సూర్యబాబు అండి సరే సరే పేరు బాగుంది ఇప్పుడు నేను దొంగని మీరు పోలీసు ఈ టేపరి కార్డు నేను ఎక్కడికి తీసే దొంగతనం చేసి మీరు నన్ను ఎట్లా అడ్డుకుంటారు ఎట్లా పట్టుకుంటారు అద్దూదా ఇప్పుడు ఎవరుస్తారు ఆ సర్వ 156 నీకు టైమింగ్ ఉంది ఇంకా కొంచెం మంచి జోక్ చేసావు ఇప్పుడు నేను ఎవరిని థాంక్యూ ఇప్పుడు నేను పార్పోతరాను నువ్వు పట్టుకోవాలి రెడీ 1 2 3 సిగ్గు లేదు మీట్లో మీరే దొంగతనం చేస్తారా చెప్పు కొడతా నా ఇంటిని నేను ఏం చేస్తా నీకెదుకురా అడగడారకు నువ్వు ఎడువి పోలీసులు మీరే కదా మీరేగా చెప్పారు ఇది నా ఇల్లుని చెప్పారంట నేను కన్నమేషన్ ఇల్లు ఆ బా ఇది నా లేపో సర్ ఒక్కసారి আরে పోయే కారు రా రంజిత్ 100 రా రా దొంగను పట్టుకొను గా స్కీమ్ మొత్తం గుర్తుంది కదా గుర్తుంది సార్ రెడీ వన్ టూ త్రీ స్టాప్ దర్ అండర్ సెక్షన్ వన్ థర్టీ సిక్స్ ఫైవ్ పీసీ స్టీలింగ్ ఆఫ్ టేప్ రికార్డర్ ఇస్ ఏ క్రైమ్ అండ్ యూ కెన్ బి పనిష్ అప్ టు త్రీ మంత్స్ ఆఫ్ ప్రిజన్ ఆర్ పైన అప్టు ఫైవ్ థౌసండ్ నువ్వు ఏదో సూలు మొత్తం చెప్పి వాడు ఉంటాడు అంటే ఎప్పుడు మారిపోతాడు ఈ సెక్షన్ బుక్స్ నుంచి అయితే వాడు దొంగతనం ఎందుకు వస్తాడు నల్ల కోట వేసుకుని కోర్టులో ప్రాక్టీస్ చేసుకుంటాడు ఇక రాలే పో పో ఎందుకు వస్తారే ప్రాణం తీయడానికి ఎవరు ఉన్నారు ఇంకా వెంకటేశ్వరరావు సార్ నువ్వు రావా నువ్వు అంత మాత్రం కూడా రా ఏం స్వామి నువ్వు ఉన్న కరెక్ట్గా చేస్తావా వాళ్ళలాగే చేస్తావా చేస్తావా ఆ పడుకోండి పరిగెత్తండి అవన్నీ వద్దు పరిగెత్తండి ఆగక్కడ టేపరికొట్టగా నువ్వు జగన్ ఎదో ఎలా నేను చేసింది అపో చాలా బాగా చూస్తుంది సార్ కావాలంటే చెప్పండి మళ్ళీ చేస్తాను నేను అంతకలా ఉదుతు ఇంకే కూర్చుంటే ఫైల్ అయిపోతుంది నువ్వు చెప్తా అపోయి ఇదయ్యా చూసారుగా చూద్దాను సార్ మమ్మల్ని కూడా చూపించబారా ఏంటి లెసన్ చాలు ఇక రాత్రికి ఫీల్డ్ క్రాఫ్ట్ అంటే మమ్మల్ని అందరినీ తీసుకెళ్ళి అడుగులు వదిలేస్తారా సార్ అంతేగా భయమోట్ మీకు బొట్టు పెట్టి చెప్పాలండి బలవంతంగా వచ్చాం చాలా ఆలస్యంగా తెలుసుకున్నావుతున్నారు ఇదిగో వన భోజనం కూర్చోండి గుంపులు గుంపులుగా చెట్ల కింద కూర్చోడు కాలక్షేపం చేద్దామనుకుంటున్నారేమో అదేం కుదరదు ఎక్కడికి పది కిలోమీటర్ల రేడియస్ లో మీ నెంబర్లు వేసి ఫ్లాగులు కట్టాం

好。 మీరే భయపడతాను సవణి గారు మేము పక్కనే పోలీస్ అకాడమీలో ఎస్ఐ ట్రైనింగ్ అవుతున్నాం ప్రస్తుతం మీరు ఇక్కడ ఉంటే సేఫ్ నువ్వు నిజంగా ఎస్ఐ ట్రైనింగ్ అవుతుంటే ఈ విషయాన్ని పోలీసులు కంప్లైంట్ చేయొచ్చుగా మిమ్మల్ని చంపాలని చూస్తుందే పోలీస్ ఆఫీసర్ నువ్వు చెప్పిందల్లా నమ్మటానికి నేను చిన్న పిల్లలు కాను నన్ను నమ్మమని చెప్పడం లేదు మిమ్మల్ని కాపాడుకోమని చెప్తాను ఆ రోజు తాగిన మాత్రం పిచ్చి పిచ్చిగా మాట్లాడితే చంపేసినట్టేనా అసలు నేను ఇంత చెప్పిన తర్వాత కూడా మీరు నమ్మకపోతే మీ ఇష్టం తెల్లరిపోతుంది మీకేం పర్వాలేదు మీకు అవసరం నేను ఏర్పాటు చేస్తాను వస్తానండి దయచేసి మీరు బయట మాత్రం రావద్దు వెంకే ఏంటండి బ్లడ్ పర్వాలేదండి గుడ్ మార్నింగ్ సార్ బాయ్స్కి ఫాల్ ఇన్ చెప్పు బాయ్ వెజన్ ఫైవ్ సిక్స్ ఫైవ్ సిక్స్ అర్జున్ సింగ్ వెంకటేశ్వర్ రావ్ ఫోర్ ఫైవ్ సిక్స్ వెంకటేశ్వర్ రావ్ Four five six seven, Bengaluru. Yes sir. Hmm. Okay okay. ज़्यादा ऊँचा हो रहा है? अच्छा नहीं अच्छा नहीं. Four five six eight, रामना. Yes sir. Four five six nine, सुरभा बो. Yes sir. सावधान. विशर जंत. లేదుకు సార్ ఏం గుచ్చుకుంది తెలియదు సార్ తెలుసుకో లేకపోతే చాలా ప్రమాదం సార్ పోడో రా లైఫ్ భరత్ ఫైన్ సార్ రమణారని చాలా రోజులైంది మనం కలిసి ఊరికే ఒకసారి కలవాలనిపించింది అందుకే థింగ్స్ విత్ లా అండ్ ఆర్డర్ అంటే ఇప్పుడు టెన్షన్ కదా సార్ ఎస్పెషల్లీ గోదావరి ఎక్స్ప్రెస్ మర్డర్ కేస్ సెన్సేషన్ మీడియా అంతా మనల్ని టార్గెట్ చేస్తోంది చాలా హెడ్డేక్గా ఉంది నేను ఇంకో మార్టర్ జరిగిందట ట్రైన్లో మర్డర్ అయిన లెక్చర్ కూతురు అటాక్ చేశారు సెక్యూరిటీగా పెట్టి మన కాన్స్టబుల్ కూడా చంపేశారు మరి అమ్మాయి ఏమైంది ఎక్కడికైనా పారిపోయిండొచ్చు లేదా కిడ్నాప్ అయిండొచ్చు

దాని డెవలపింగ్కి మనలో కూడా తెలియకుండా ఓ ప్రైవేట్ స్టూడియోలో ఇచ్చాను అయినా పంచాగుట్టలో అరుణ స్టూడియో కదాగుట్ట కరెక్ట్ సార్ మీకు ఎలా తెలిసింది అది నీ క్లోజ్ ఫ్రెండ్ స్టూడియో అని చెప్పి నా చేత ఓపెనింగ్ కూడా చేయించావు మర్చిపోయావా ఎస్ కరెక్ట్ సార్ ఎనీవే థ్యాంక్స్ ఫర్ కమింగ్ మై ప్లేషర్ కీప్ ఇన్ టచ్ ష్యూర్ బాయ్ సార్ ఏం కావాలి సార్ మేము తలో కంట్రీ వెళ్ళిపోతున్నాం అండి ఒక గ్రూప్ ఫోటో కావాలి అలాగే మీరు పేపర్ వస్తానండి నేను బాగానే తీశారా అబ్బా హోటల్ పెట్టవు ఖర్చు అవి తవర్లే పెట్టావు పెట్టావు ఆ హ లైటింగ్ నడి సర్ ఓకే రండి అప్పుడే రెడీయా చాలా బారా అవర్ ఫోటో మార్రి మళ్ళీ ఎప్పుడు కాల్స్కుంటాం ఏంటా రెడీ సర్ యాడ్ సరిగినం కొద్ది బకి ఓకే ఓకే రెడీ సర్ స్మైల్ ప్లీజ్ 1 మినిట్ నాక రెండు డిసి వచ్చాడు మాట్లాడుతున్నాడు హీరో ప్రసాద్ హాయ్ భరత్ హీరో ప్రసాద్ ఫోటోస్ రెడీ ఇప్పుడు రెడీ లోపల పార్టీ వెయిట్ చేసుకుని ఒక చిల్లీస్ చూసు పదరా నాకు కూడా ఫోటో దిద్దిగా రాన కొంచెం అర్జెంట్ పడింది బాయ్ సారీ పదండి మా నిర్ణయం మార్చుకున్నాం ఏంటి అందరు ఒకే గంట్రీకి వెళ్ళాలనే ఫోటో తీసుకోకూడదని అమ్మయ్యా మొత్తానికి రిస్క్ నుంచి బయటపడిపోయాం అక్కడ ఏమో శ్రావణం కాబట్టి మంచి మార్కులు కొట్టేసాం ఇదంతా చూస్తుంటే జేసీగా చెప్పింది కరెక్ట్ అనిపిస్తుంది అనవసరంగా నానా మాటలని ఆయన మనసుని గాయపరిచాడు ఊరుకోరా గురుజీ అంటే దేవుడు కాళ్ళ మీద పడి కొబ్బరికాయ కొడితే క్షమించాకుంటే అయితే శ్రావణితో ఒకసారి మనసిపి మాట్లాడాలను నువ్వు ఒకసారి మనసిపి మాట్లాడేందుకే ఇన్ని కష్టాల్లో పడ్డావు ఆయన నీకు బుద్ధి రాలేదురా లవ్వనాక కష్టాలు ఉంటాయి బుజ్జి అలాగే వెనకెళ్ళకూడదు అయితే ముందుకెళ్దాం పదా ఈడు బిలాలెత్తున్నాడు భయపడ్డారా మీకు కావాల్సిన అన్ని తీసుకొచ్చాం కొండ స్టవ్ ఇంకా లాంతరా ఏమండోయ్ వంటగది సామాగ్రి అంతా ఈ కవర్ లో ఉంది ఇవి బియ్యం అప్పటికి కొత్తగా ప్రభుత్వం అడిగే షాపోడు ఇవన్నీ మేము అక్కడికి అనుకోండి అప్పుడప్పుడు మేము కూడా వస్తాం తినడానికి వాళ్ళు పెట్టే ఫుడ్ చిన్న పేరు కూడా సరిపోతుంది రావణి గారు మీకు వంట ఉండడం వచ్చా లేకపోతే మమ్మల్ని రావణి గారు ఏమైందండి ఎవరో సంబంధం లేని వ్యక్తి నన్ను చంపాలనుకుంటాం ఏ సంబంధం లేని మీరు నన్ను కాపాడాలనుకో ఆశ్చర్యంగా ఉంది మనుషుల మధ్య సంబంధం ఏర్పడటానికి సంబంధం బలపడటానికి కారణం కావాలి మీరు మమ్మల్ని నమ్మారు ఈ యొక్క సంబంధం లేకుండా ఏ మనిషి ఇంకో మనిషిని చంపడం యోగంద శర్మ మీ నాన్నగారిని చంపడానికి మిమ్మల్ని చంపాలనుకోవటానికి ఏదో కారణం ఉంది ఆ లేదు వెంకె మా నాన్న నాకు తెలిసి ఎవరికి ఏ అవకాశం చేయలేదు మరి వాడు మీ నాన్న ఎందుకు చంపాడు మిమ్మల్ని ఎందుకు अरे त्यसको ए बोली, बोली హలో తీసుకో ఓకే నైన్ ఎయిట్ ఫోర్ నైన్ జీరో ఎయిట్ ఫోర్ నైన్ జీరో నైన్ జీరో సిక్స్ నైన్ జీరో సిక్స్ నైన్ జీరో హలో శ్రావణి మాట్లాడుతున్నాను శ్రావణి నన్ను రెండుసార్లు చంపించాలని ట్రై చేసి మిస్ అయ్యావే ఆ శ్రావణి కెన్ యూ కాల్ మీ బ్యాక్ ఆఫ్ మంత్స్ హలో రసూ నేను నెంబర్ నోట్ చేసుకో ఫైవ్ ఫైవ్ వన్ జీరో ఫోర్ త్రీ ఫోర్ ఈ నెంబర్ ఎక్కడదో కనుక్కొని వెంటనే అక్కడికి వెళ్ళాం ఆ అమ్మాయి అక్కడే ఉంది క్విక్ ఏం కావాలో అడగడానికి ఫోన్ చేయలేదు నీకేం కావాలో అది నా దగ్గర ఉందని చెప్పడానికి ఫోన్ చేశాను చూడు నాతో గేమ్స్ ఆడే వాళ్ళని నేను టాలరేట్ చెయ్యను ఆ డిజిటల్ క్యాసెట్ ఇచ్చే ఎందుకు ఇవ్వాలి ఇవ్వకపోతే మీ నాన్నలాగా నువ్వు కూడా చస్తావు కాబట్టి నేను నేనెవరో తెలుసుకున్నా నా నంబర్ కూడా తెలుసుకున్నా ఇన్ని తెలుసుకున్న దానివి నేనెలాంటివాన్నో కూడా తెలుసుకునే ఉంటా సారీ సార్ చూసుకుంటుందని సారీ సార్ ఏ అనుకోకండి సార్ ప్లీజ్ గో హలో హలో షట్ ఇప్పుడు ఫోన్ చేసిన అమ్మ అక్కడ పోయింది ఇప్పుడే డెలివరీ ప్రతి వాడికి ఎస్ఐ ఈ చలికి తెల్లవడ నాలుగు గంటలు లేచి తెలుస్తుంది ఎస్ఐ సెవెన్ కలిసి డిజిటల్ క్యాసెట్ విషయం తెలుసుకోవాలరా మనం ఇప్పుడు యోగ్ పుచ్చి అభ్యక్ష చూస్తాడు కొమ్మదీస్ రవణ గారు చూసాడంటే ఎవరు సార్ చంద్రుడా కాదు ఆ బిల్డింగ్ లో అమ్మాయి బిల్డింగ్ కనిపిస్తుంది కానీ అమ్మాయి ఎవరు కనిపట్లే సార్ ఆ కనిపించి నాకు అంత క్లియర్ గా కనిపిస్తుంటే అబ్బే మాకు ఎవరు కనపట్లేదే రానిపిస్తుంది ఏంటి కొన్ని దయాలి అంతే సార్ కొంతమంది కనిపిస్తుంది భయపడ్డారాపడ్డం భయపెట్టడం తప్ప భయపడడం కొంచెం మా కోటర్ కంపెనీ కంపెనీ ఒంటరిగా భయమా తల్లిదాళికి వాకింగ్ చేస్తే నీకు తెలుసు పండితుడు జ్యోతిష్య శాస్త్రాన్ని జోగ్గా చెప్పేస్తాడు మరి దయ్యాల గురించి ఏం చెప్పాడు దయ్యాలు మూడు రకాలు ఏంటండి శంకిని లంకిని డాకిని శంకిని దయ్యాలు అంటే అవుట్ దయ్యాలు గుట్ల మీద పుట్ల మీద పొలాల్లో శ్మశానాల్లో ఉంటాయి ఇక లంకిని దయ్యాలు అయ్యేమో పాడుబడ్డ ఇళ్లలో పాడుబడ్డ బంగళాల్లో ఎండిపోయిన నూతుల్లోనూ ఉంటాయి ఇవి చాలా డేంజరస్ ఇక డాకిని అంటే కామిని దయాలు వీడి గురించి మీరు పెద్దగా పట్టించుకోవాల్సిన అవసరం లేదు ఇందాక మీరు చూసింది లంకిని దయ్యం అవి కానీ కనిపించావు కనిపిస్తే బదలవు మీకు ఈ సంగతి తెలుసా ఈ కనిపించినట్టు ఎవరికైనా చెప్తే అసలు పెట్టావు పగబెట్టేస్తాయి ఏంటో నీకు విషయం తెలుసు డల్దో ఇందాక నాకు దయ్యం గెలబడ్డా ఊరకనే కామిడి కన్నా అంటే కామెడీ దయ్యం అనే పైగా మంది ఉచ్చుకు వెంకటేశ్వరరావు ఆ రాజు వాళ్ళకి దయ్యం గోడవే లేదు అందులో నవంబర్ ఎనిమిది సార్ మాటల్లో మీ క్వార్టర్ వచ్చింది క్వార్టర్ కొట్టి పడు మన క్వార్టర్లో మీటర్లు లేవు కానీ ఏదన్నా ఒకవేళ అర్ధరాత్రి పూట మా క్వార్టర్లో వచ్చి పెద్ద పెద్దగా కేకలు ఇస్తే ఇగ్రోడ్ చేయాలి చెయ్యదు చేయబడుతుంది మీరు అవే లైట్ అయ్యి బయట చక్కడో ఇస్తావు వీడు కింద దర్శనకి బయట పడి కూడా బాగా మేనేజ్ చేశారు అంట అరేవాళ్ళు డేట్ ఎంత రా సిక్స్టీన్త్ పుట్టినరోజు మాకులే తెలుసు అనుకుంటున్నారా ఎంతైనా కావే పోలీస్ వాళ్ళం రండి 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 మీరు త్వరగా కట్టిపోతే మావడి మావడి కళ్ళతో తినేటట్టున్నాడు ఇప్పుడు ఎందుకండి ఇదంతా మీకు మేము ఉన్నామని గుర్తు చేయటానికి ఖచ్చితంగా పెళ్ళి కూడా చేసుకోలేదు నా ప్రతి బర్త్డేని ఎంతో గ్రాండ్గా సెలబ్రేట్ చేసేవారు లాస్ట్ ఇయర్ కూడా అలాంటిది కదయ్యమే అనుకున్నాను మొత్తం ఫ్యామిలీ షిఫ్ట్ అయిపోయినట్టుందే అయినా ఇవన్నీ నాకే అర్థం ఏంటి సయాజినిం ప్రసన్నం అన్నాను వాడి మాటలను బట్టి మీ నాన్నగారిని చంపడానికి కారణం ఏదో క్యాసెట్ అని అర్థం అవుతుంది క్యాసెట్ హ మా నాన్న ఇప్పుడు డిజిటల్ కెమెరా క్యారీ చేసేవారు అది ఎక్కడ ఉంది ఆ రోజు ట్రైన్ లో మిస్ అయిపోయింది అదే వాడిని దొరుకుంటే అసలు ఆ క్యాసెట్ గురించి మేము అడగొడ కాదు రె పదరా

ఎవరు సార్ మీరు తోటి ప్రయాణికులు మర్చిపోకూడదు గజాలా కరెక్టే సార్ నేను మళ్ళీ వస్తాను రా కూర్చో కొడితే పళ్ళు రాలిపోతారు అవును రే నువ్వు సాఫ్ట్వేర్ ఇంజనీర్ వా అండర్ వేర్ కే దిక్కలేదు సాఫ్ట్వేర్ ఎక్కడ సార్ ట్రైన్ లో అంత బిల్డప్ ఇచ్చావు బతుకు దొరుకు కోసం సార్ నువ్వు వేసే యాసాలకి చేసే పళ్ళు కింద సంబంధం ఉంది ఏంట్రా అసలు లేదు సార్ మా అమ్మ కూడా అదే అంటది అవును రే ఆ కెమెరా ఎదురా అది అమ్మేశాను సార్ ఎక్కడ చార్మినార్ దగ్గర మసీదు పక్కన సలీం షాప్ నువ్వు చెప్పేది అబద్ధం అనుకో అబద్ధం ఆటకు నువ్వు ఉండవు రేపు

నేనుండిపోన విపాస మరి నా గుండెలో కరీదా ఫీల్ అయిపోద్దాం అబో అలా నన్ను చూడకు ప్లీజ్ సమీష పటేల్ ఈ ఇద్దరూ నాకే కావాలి ఆ ఇద్దరు వాడికే కావాల వాడు ఫుడ్ చూశారు సార్ తీసేయండి తీసేయండియా వీడు సార్ జాత కనిపించుడు విక్కి వీడికి చదువు తక్కువ ఇవన్నీ ఎక్కువ అలాగే సార్ వెంటనే అకాడమీకి నువ్వు వెతుకుతున్న క్రిమినల్స్ ఇక్కడే ఉన్నారు ఫాస్ట్ క్రిమినల్స్ ఈ నలుగురు కూరాలి గోదావరి ఎక్స్ప్రెస్ లో మర్డర్స్ చేసి ఆ బంగ్లాలో ఎవరైనా ఉంటున్నారా అంటే అది మన ఎవరంటే సరిగ్గా చెప్పు ఒక దయ్యం ఫ్యామిలీతో ఉంటుంది సార్ ఏంటి దయ్యం ఫ్యామిలీ ఆర్ యు మ్యాడ్ నిజం సార్ నేను చూశాను సార్ మొదట్లో ఒంటరిగా ఉండేది తర్వాత ఫ్యామిలీ మొత్తం షిఫ్ట్ అయిపోయింది సార్ అప్పుడప్పుడు పాటలు పాడుతూ డ్యాన్స్ చేస్తుంటారు సార్ మరి నాకరించి చెప్పలేదు ఎవరికన్నా చెప్తే ఆ దయ్యం పగబెట్టి ప్రాణం తీస్తుందని చెప్పాడు సార్ ఎవరు వాడే ఆ వైజాగ్ వెంకటేశ్వర